Hello, good evening all. నాకు ఒక టెన్షన్, కొత్త టెన్షన్ స్టార్ట్ కొత్త టెన్షన్ స్టార్ట్ అయింది. ఈ ప్రమోషన్స్ గురించి ఒక కాలేజ్ పెట్టి దాంట్లో ఒక లెక్చరర్ని చేసేస్తారేమో అని ఫ్యూచర్లో.
పెట్టొచ్చు కదా కాలేజ్.
అదే అదే అనిపిస్తుంది.
యా, నేను ఫ్యాకల్టీగా కూడా వచ్చేస్తాను.
ఆ, చాలా భయం కూడా వేస్తుంది ఇప్పుడు. Thank you, thank you. So first of all, good evening Bhairavam cinema unit అందరికీ. సో నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. May thirtieth, so please go and watch Bhairavam. And ఈ టీం అందరికీ uh, నాకు ఒక మంచి గుడ్ రిలేషన్ ఉంది అండ్ కనెక్షన్ ఉంది. And I start with Vijay. Vijay అక్కడ? So Vijay, very good friend of mine. తను చేసిన అన్ని సినిమాలు చాలా డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తాడు. అండ్ ఈ సినిమాకి చాలా హార్డ్ వర్క్ చేశాడు. అండ్ నేను తమిళ సినిమా చూడలేదు, బట్ నేను మా ఇద్దరు షూటింగ్ ఆర్ఎఫ్సిలో జరుగుతున్నప్పుడు తను మేము కలిసాం. ఆ రోజు శ్రీనివాస్ కూడా నాకు మంచి ఒక కర్డ్ పరిచయం చేశాడు. అప్పటి నుంచి అదే కర్డ్ తింటున్నాను, పెరుగు. నువ్వు నువ్వు ఇచ్చిన బ్రాండ్ పెరుగే తింటున్నాను. సో ఆ రోజు మంచి ఫుడ్తో పాటు చాలా మంచి కంటెంట్స్ నాకు ఐప్యాడ్లో సీన్స్ చూపించారు, సాంగ్స్ చూపించారు, యాక్షన్ సీక్వెన్స్ చూపించారు. అండ్ యాక్షన్ మూవీస్ ఇష్టపడే వాళ్ళందరికీ ఇది ఒక సూపర్ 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 ఒక వైబ్ ఇస్తుంది. So don't miss it. And Vijay, all the best and big day thirtieth. డెఫినెట్గా మంచి హిట్ కొడతావు, పలికేస్తుంది. చూశాను నేను, చాలా బాగుంది. అండ్ అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన యాక్టర్స్, నేను హీరోస్ కంటే కూడా యాక్టర్స్ అంటాను. ఎందుకంటే మనోజ్ గారు, ఎప్పుడు భయ్యా మనం చాలా లాంగ్ బ్యాక్ కదా, ఇంతప్పటి నుంచి మేజర్ చంద్రకాంత్ నుంచి అండ్ చాలా మంచి మంచి చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చాలా చాలా మంచి క్యారెక్టర్స్ చేశాడు. అండ్ అలాగే హీరో అయ్యాక కూడా చాలా చాలా మంచి రోల్స్ చేశారు, చాలా మంచి మూవీస్, హిట్ మూవీస్ చేశారు. And after long time so మళ్ళీ తను ఒక కమ్బ్యాక్ ఫిల్మ్గా రాబోతుంది. Manoj, I wish you all the best. వాటన్నిటికంటే నిన్ను ఈరోజు ఇక్కడ వచ్చి రాగానే ఫ్యామిలీతో కూర్చొని ఇద్దరు పిల్లలతో క్యూట్గా నవ్వుతూ కూర్చున్నావు. That made me like very very happy. And నువ్వు నవ్వుతూ కూర్చుంటే చాలా బాగుంది. Please be like that forever. And అలాగే అంటే చాలా పాజిటివ్ వైబ్ ఉంది డార్లింగ్, సీరియస్గా చెప్తున్నాను. స్టార్ట్ అయింది నీ టైం స్టార్ట్ అయింది. <laughs> అలాగే అలాగే రోహిత్ రోహిత్ బ్రదర్, తను కూడా చాలా సినిమాలు మేము ఓపెనింగ్స్లో కానీ చాలాసార్లు కలుస్తున్నాం తన మూవీస్ అప్పుడు కూడా. And very very good actor and very subtle performance చేయడంలో మిమ్మల్ని కొట్టేవాళ్ళు లేరు. అండ్ డెఫినెట్లీ ఈ సినిమాలో మీ కెరియర్లో కూడా ఇది one of the best film అవుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే I wish you all the best brother. And అలాగే శ్రీనివాస్ గారు, my brother. And శ్రీనివాస్తో నాకు ఎప్పుడు మా బెల్లంకొండ సురేష్ గారుతో నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాను ఆయన బ్యానర్లో కందిరీగ ఫిలిం నాకు చాలా మెమరబుల్ ఫిలిం. నన్ను రైటర్గా నేను డైరెక్షన్ వైపు వెళ్ళటానికి కూడా నన్ను ఒక పుష్ చేసిన ఫిలిం అది కందిరీగ. సో ఆ జర్నీ నేను ఎప్పటికీ మర్చిపోలేను. అండ్ సురేష్ గారితో నాకు బాగా గుర్తు ఏంటంటే, నేను ఆ మధ్య మొన్న ఒక షోలో కూడా చెప్పాను, and very very hyper Seenu, చాలా హైపర్. అండ్ ఎంత హార్డ్ వర్క్ చేసేవాడంటే మార్నింగ్ టు ఈవినింగ్ వచ్చే డ్యాన్స్ క్లాసులు ఏంటో, ఫైట్లు ఏంటో, మేము బైక్ అప్పుడప్పుడు చూసేవాళ్ళం ఆఫీస్ బయట ఏదో సౌండ్స్ వచ్చి హూ హా అనే సౌండ్స్, పెద్ద పెద్ద డ్యాన్స్లు పెట్టి ఏదో చేస్తుండేవాడు. కొడతాడు ఖచ్చితంగా మంచి హీరో అవుతాడు అనుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి బాలీవుడ్కి అటు ఇటు ఎక్స్ట్రాడినరీగా కెరియర్ బిల్డ్ చేసుకుంటూ వస్తున్నావు. So and I wish you all the best. And డెఫినెట్గా ఈ సినిమా నీకు కూడా చాలా మంచి పేరు తెస్తుంది అండ్ నీ కెరియర్లో ఇంకో one of the best film అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ముగ్గురు హీరోలు కలిసి చేసేటప్పుడు ఫస్ట్ పక్కన పెట్టాల్సింది ఈగో. సో అది పక్కన పెట్టి చేశారని అనిపిస్తుంది చూస్తుంటే. అండ్ ఫంక్షన్లో చూస్తున్నా, ప్రమోషన్స్లో చూస్తున్నా, చాలా కలిసిపోయి ఏదో బ్రదర్స్ లాగా కనిపిస్తున్నారు. అండ్ డెఫినెట్లీ అది సినిమాకు కూడా చాలా ప్లస్ అవుతుంది. And definitely I wish it's going to be very very big hit. And అలాగే బ్యూటిఫుల్ యాక్ట్రెసెస్ అండ్ అదితి ఇప్పుడే చెప్పాడు సీను నీ గురించి, నీ బయోపిక్ చెప్పాడు, అసలు నువ్వు డాక్టరు, డ్యాన్సరు, సింగరు అన్నీ చెప్పారు. And I wish you all the best, multi talented and and welcome to Tollywood. And అలాగే దివ్య గారు అండ్ అలాగే ఆనంది, సో తెలుగు అమ్మాయి అందరికీ నా బెస్ట్ విషెస్. డెఫినెట్లీ సినిమా మంచి పేరు తీసుకురావాలనుకుంటున్నాను. అలాగే Sampath brother all the best ఈ బ్యానర్లో నెక్స్ట్ తీయబోయే ఫిలింకి. అలాగే రాధామోహన్ గారు మంచి డాన్సర్ అని నాకు మొన్నే తెలిసింది, ఒక షోలో చాలా బాగా చేశారు. ఆయనతో పాటు మమ్మల్ని కూడా డ్యాన్స్ చేయించారు, నేను వైరల్ అయ్యా ఆయన ద్వారా. So keep it up sir, బాగుంది, అప్పుడప్పుడు చేస్తూ ఉండండి డ్యాన్స్లు. చేశారు ఆల్రెడీ, ఓ వెరీ గుడ్. రాగానే సీను రాగానే ఒక్క ఎత్తు పైకి లేపాడు ఆయన్ని, నా ముందు ఇలా పైకి లేపాడు, అలా వెళ్ళి అలా ల్యాండ్ అయ్యాడు సేఫ్గా. ఒక నిమిషం టెన్షన్ అయ్యాను నేను. Once again I wish you all the best team. And ముగించే ముందు ఒక చిన్న కాంటెస్ట్ పెడదాం అనుకుంటున్నాను.
అవునా? Thanks అండి, మీరు మీ సినిమాలకే కాకుండా వేరే సినిమాలకు కూడా ప్రమోషన్ ఐడియాలు ఇస్తున్నందుకు.
అనుకో ఎక్స్ ఇదే ఎక్స్పెక్ట్ చేశా, ఎందుకంటే ఎలాగో నాకు నన్ను ఒక దానిలో ముందుకు తీసుకెళ్తున్నారు కదా మీరే, ప్రతి స్టేజ్లో మీరే హోస్టు.
యా, చెప్పండి. యా,
నా గురంటే చెప్పే ముందు నా ప్రమోషన్స్ గురించి చెప్తారు, దానికే బిల్డప్ ఇస్తారు.
అవును అవును, ఫస్ట్ అదే స్టార్ట్ అయింది కదా.
సో ఏంటంటే ఈ స్టిల్ చూసావు కదా, సో ఆ ముగ్గురు అక్కడ ఉన్నారు కదా, ఫస్ట్ మీ నుంచి స్టార్ట్ చేద్దాం. Give a nice comment, ఆ స్టిల్కి ఒక కమెంట్ చెప్పండి.
త్రిమూర్తులు.
ఓకే, మైక్ ఆ ముగ్గురు హీరోలకి పాస్ చేయండి.
అబ్బా మైక్ ఇవ్వండి.
ఫస్ట్ ఎవరు చెప్తారు? మనోజ్ బ్రదర్ కమెంట్ ఇవ్వండి.
ముగ్గురు మొనగాలు.
అబ్బా సూపర్ బ్రదర్కి.
సంబంధం ఏంట్రా? ఎవర్రా అది? ఆ పిక్చర్కి దానికి సంబంధం ఉందా?
The trio.
Okay good. Director నువ్వు కూడా ట్రై చేస్తావా?
సేమ్ అంతే అన్న చెప్పేసాడు భైరవం.
ఓకే సీను నువ్వు?
The Knight Riders.
Okay, మీరేమైనా ట్రై చేస్తారా? వద్దు. ఓకే, ఇప్పుడు నేను చెప్తా ఎవరిది బెస్టో చెప్పాలి.
యా.
ఎ- ఎవ్వరు తగ్గట్లేదుగా,
అస్సలు
ఎవ్వరు తగ్గట్లేదుగా అన్నట్టుంది అది. ముగ్గురు అలా చూస్తున్నారు కదా.
ఈ టైటిల్ చాలా బాగుంది. ఇది కరెక్టా కదా అని విజయ్ గారు చెప్పాలి. అండ్ అలాగే ఈ సినిమా అంతా ఫ్రెండ్షిప్, బ్రదర్హుడ్ బేస్ చేసుకొని నడుస్తుంది కాబట్టి మీకు ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ఇది ఒకటి మాకు తెలుసుకోవాలి.
నాకు ఇండస్ట్రీలో అంటే so always I hang up Vamsi Paidipally is very good friend of mine. And అలాగే అండ్ గోపి మలినేని ఎక్కువ హ్యాంగ్ అప్ ఈ ఇద్దరు. So.
Okay, thank you, thank you so much. And వెళ్ళే ముందు మా దగ్గర భైరవం బాక్స్ దొరికేసిందండి. ఆ బాక్స్ ఒకసారి తీసుకొని వచ్చేస్తారా? దీంట్లో మొత్తం మనకి భైరవానికి సంబంధించినటువంటి నిధి ఏదైతే ఉందో అది ఇవాళ మనం రివీల్ చేసేయబోతున్నాము. అది మీ చేతుల మీదుగానే ఓపెన్ చేయాలి మీరు. అండ్ దాంతో పాటుగానే వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము మా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. డైరెక్టర్ Vijay Kanakamedala గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ సంపత్ నంది గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ beautiful three heroines to please come on and bell.
ఏనా ఇయర్ రింగ్స్ ఎక్కడ పెట్టావు? లిప్స్టిక్ ఈ కలర్ బాగుంటుంది కదా?
क्या मैम, आप बहुत तेलुगु में बात कर रहे हैं? तेलुगु पिक्चर कर रहे हैं ना?
ఉమ్. అన్నా, చిరంజీవి గారు పాట సౌండ్ పెంచు.
మ్యామ్, చిరంజీవి గారితో యాక్ట్ చేస్తున్నారా?
ఉమ్.